భారత రాజ్యాంగ ప్రదాత, దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల ఆత్మబంధువు భారతరత్న డాక్టర్ భీం రావు అంబేద్కర్ అని శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. సోమవారం మహనీయుడి 134వ జయంతి ఉత్సవాల్లో భాగంగా జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి శాసన సభాపతి, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, ఎస్పీ నారాయణ రెడ్డిలతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో వారు ప్రసంగించడం జరిగింది.
నాకు కూడా మాట్లాడని ఉంది, కొద్దిగా తెలుసు కూడా ఉంది. నేను ప్రైవేట్ స్కూల్లో చదివాను. ప్రైవేట్ స్కూల్ తర్వాత ఐఐటి పోయిన, ఇంజనీరింగ్ చేశాను. నాకు అంత అవకాశం దక్కలేదు, అంటే వారి గురించి తెలవడానికి అండ్ స్టడీ చేయడానికి. కానీ ఎప్పుడు నుంచి నేను యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, then I got to know that what a man he was. కొంతమంది అంటారు దట్ దళిత్, ఇది దళిత్ ప్రోగ్రామ్ కావచ్చు, ఎస్సీ ప్రోగ్రామ్ కావచ్చు, అది కాదు. ఇంతకుముందు ఒక వక్త కూడా అక్కడ చెప్పారు, అంతా కాంప్లెక్స్ కంట్రీ మన ఇండియా చూస్తే చాలా కాంప్లెక్స్ కంట్రీ అండి. చాలా మతాలు ఉంటాయి, ధర్మాలు ఉంటాయి, భాషలు ఉంటాయి, వేషభూషాలు ఉంటాయి, సంస్కృతులు ఉంటాయి. ఈ స్టేజ్ కూడా చూస్తే మనం అందరూ వారి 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 జయంతి జరుపుకుంటున్నాము, ఇక్కడ ఉన్నాము కాబట్టి he is a son of the soil, he is a first Indian, he is a Bharat, he is a son of India కాబట్టి మనము జరుపుకుంటున్నాము. అండ్ వారు మొత్తం కంట్రీని, మన ఉన్న కాంప్లెక్స్ కంట్రీని అర్థం చేయగలిగారు. వారికి అర్థమైంది కాబట్టి ఆల్మోస్ట్ 75 ఇయర్స్ అవుతుంది. ఆ వారి రాసిన రాజ్యాంగం తోటి నేను ఎస్పీ సార్ కావచ్చు సంతకం పెడుతున్నాము. దాంతో కంట్రీని, జిల్లాని, రాష్ట్రాన్ని నడుపుతున్నాము. అది గొప్పతనం. ఎవరికి అర్థం రాలేదు. వారు మహారాష్ట్రలో పుట్టారు, మొత్తం కంట్రీ ట్రావెల్ చేశారు. డ్రాఫ్టింగ్ కమిటీ అంటాము కాన్స్టిట్యూషన్ కి. ఒక రాజ్యాంగం రాయడం ఈజీ పద్ధతి కాదు. It is not an easy task. ఒక చట్టం రాయాలి అయితే, ఒక మనము ఆర్డర్ రాయాలి అయితే ఎంత చదువుతాము, ఎంత చేస్తాము. వారు ఒక రాజ్యాంగం రాశారు, అది కూడా కంట్రీది. 28 స్టేట్స్ ఉన్నాయి. మణిపూర్ కి నుంచి మీరు బయలుదేరి రాజస్థాన్ కి పోతే మొత్తం మారిపోతుంది, వేషభూషాలు మారిపోతాయి, భాషలు మారిపోతాయి. నేను నార్త్ నుంచి ఇప్పుడు తెలంగాణలో వచ్చి తెలుగు మాట్లాడుతున్నాను అయితే వారి ఇచ్చిన రాజ్యాంగంలో ఉన్న ఒక స్ట్రెంగ్త్ కావచ్చు. నాకు భాష రాకపోవచ్చు, నేర్చుకున్నాను, కానీ ఇక్కడ ఆ సిద్ధాంతాల్ని పాటించి నేను ఇక్కడ పాలన అందగలుగుతున్నాను అయితే వారు రాసిన రాజ్యాంగం. చాలా ఉంది నాకు మాట్లాడని. ఒక గాంధీ అంబేద్కర్ కి కూడా ఎప్పుడైనా మనము కంపేర్ చేసి చదువుతాం యూపీఎస్సీలో. గాంధీ అంబేద్కర్ ఒక టాపిక్ ఉంటుంది, పెద్ద లెసన్స్ ఉంటాయి. గాంధీ వారు ఏమనేవారు, అంబేద్కర్ గారు ఏం నమ్మేవారు, ఏమనేవారు. పూనా ప్యాక్ట్ గురించి మాట్లాడతాను. అప్పుడు ఇంత పెద్ద క్విట్ ఇండియా మూవ్మెంట్ కావచ్చు, 1920s లో బ్రిటిషర్స్ కి అగేన్స్ట్ మనము అంత పోరాటం చేసినప్పుడు అప్పుడు అంబేద్కర్ గారు చెప్పారు, కంట్రీకి స్వాతంత్రం వస్తుంది, మాకి ఏ స్వతంత్రం ఎప్పుడు వస్తుంది అని. వారు మన అన్టచబిలిటీ గురించి కావచ్చు, మన సమాజంలో ఉన్న ఒక లోపాల గురించి బయట తీసుకుని వచ్చారు, దాని గురించి మాట్లాడారు. దాని ద్వారా సెపరేట్ ఎలక్టోరేట్లీ ఒక పెద్ద డిబేట్ జరిగింది. చాలా మంది లాయర్స్ కూడా ఉన్నారు, ఎక్స్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, ప్రెసెంట్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. వారికి తెలిసిన విషయం ఎట్లా వాళ్ళు కొట్లాడారు. అప్పుడు కొట్లాడడం కూడా కానీ ఇంటెలెక్చువల్ కొట్లాడడం, గాంధీ వర్సెస్ అంబేద్కర్, వారు ఎట్లా ఇద్దరికి అపోజ్ చేశారు, మళ్ళీ ఒక కామన్ ప్యాక్ట్ కి వచ్చారు. He was a true patriot, ఆయన పెద్ద దేశభక్తుడు కాబట్టి సెపరేట్ ఎలక్టోరేట్ వస్తే ఏదో దేశానికి ఏమైనా ఖతరా వస్తుంది, అది వద్దు, రిజర్వేషన్ ద్వారా మనము వారికి సమాజంలో తీసుకుని వస్తాము, వారికి అసిమిలేట్ చేస్తాము, అలాగా థాట్స్ తీసుకుని వచ్చారు. సో నేను చాలా ఎంజాయ్ చేశాను ఇక్కడ వచ్చి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అంబేద్కర్ గారికి ఎప్పుడు చదువుతోటి చూస్తారు, చదువుని అంబేద్కర్ గారిని అంబేద్కర్ చేసింది. అదర్వైజ్ వారు కూడా ఏదో ఉండేవారు, వారు కేంబ్రిడ్జ్ పోయారు. అండ్ చాలా మంది మనము లా గురించి చెప్తాము, but he was actually an economics, he was a big economist. Cambridge స్కూల్లో వాళ్ళ పిహెచ్డి ఇచ్చినప్పుడు కూడా వారు ఎకానమిక్స్ లో ఇచ్చారు, అర్థశాస్త్రాలు ఇచ్చారు. So I request and I want ఒక సెమినార్ ఖచ్చితంగా మనము కూడా చేయాలి. అప్పుడు కూడా ఇది గాంధీ అంబేద్కర్ ఎట్లా అయింది, సుభాష్ చంద్రబోస్ అంబేద్కర్ ఎట్లా అయింది, నెహ్రూ అంబేద్కర్ ఎట్లా అయింది, వారు వారు థాట్స్ అప్పుడు, because అప్పుడు మన యంగ్ జనరేషన్ కి లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఎక్స్ఎమ్మెల్యే సార్ కూడా ఒక రిక్వెస్ట్ చేశారు, లాస్ట్ టైం కూడా చెప్పాను. కమిటీ ఎప్పుడో మనము అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసం వేస్తాము, అది జస్ట్ వాళ్ళ సూచనలు సలహాల కోసమే, అడ్వైస్ కోసమే. కానీ ఇక్కడ స్టేజ్ లో జరుపుకునేది నేను మైనారిటీ నుంచి వస్తాను, వారు ఓసీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, ఎస్సీ బీసీ అందరూ ఉన్నారు. సో వారు మన జయంతి అందరూ కలిసి గడుపుతున్నాము అంటే అది it is an inclusive platform. కానీ కమిటీ వాళ్ళు ఒప్పుకుంటే మనము కూడా వారికి మన కమిటీలో చేర్చుకోవడానికి రెడీగా ఉంటాము. సో నాకు అవకాశం ఇచ్చిన చాలా ధన్యవాదాలు అందరికీ. మళ్ళీ మళ్ళీ జయంతి శుభాకాంక్షలు.
శివయ్య గారికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చింది కూడా కాంగ్రెస్. ఇంకో దళిత బిడ్డ భట్టి విక్రమార్కని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని చేసింది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. తెలంగాణ గడ్డపై ప్రజాప్రభుత్వం ఉన్నంత కాలము దళిత, గిరిజన, బహుజన వర్గాలకు ఏ లోటు ఉండదు. జీవనది ఎల్లప్పుడూ ఎలా ప్రవహిస్తుందో అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విజ్ఞానం శతాబ్దాల పాటు ఈ దేశ యువతకు స్ఫూర్తినిస్తుంది. రాజ్యాంగం అందించిన హక్కులను, బాధ్యతలను రెండు అటు పాలకులు ఇటు ప్రజలకు క్రమశిక్షణమైన పద్ధతిలో దేశ ప్రగతికి తోడ్పడుతున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం దేశంలో ప్రతి పౌరుడికి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా సమానమైన అవకాశాలు కల్పించింది. ఊరి గుడిసెలో, గిరిజన గూడెల్లో పుట్టిన వారు కూడా దేశ అత్యున్నత పదవులు పొందుతున్నారు. అంటే దానికి ఏకైక కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన రిజర్వేషన్లు అనే బ్రహ్మాస్త్రం. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు, స్వేచ్ఛ, స్వాతంత్రము, సంక్షేమ కార్యక్రమాలు అమలు అందాలి. అప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కన్న కలలు నెరవేరుతాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు పరిపాలన కొనసాగుతుంది. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ జీవో విడుదల అవుతున్నది మీ అందరికీ తెలియజేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమలు ప్రారంభించారు. ఈ సందర్భంగా దళిత సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఎస్సీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో 40,232 కోట్ల రూపాయలు కేటాయించింది. దళిత, గిరిజన, బీసీ బిడ్డలకు సంబంధించిన సంక్షేమ హాస్టళ్లలో గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 200% కాస్మెటిక్స్, 40% మెస్ ఛార్జీలు పెంచింది. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను నిర్మిస్తున్నారు. దీంతో పేద, దళిత, గిరిజన, బీసీ వర్గాలకు పిల్లలకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు, మిగిలిన సమయంలో అభివృద్ధి, ప్రజల సంక్షేమం గురించి పనిచేయాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రాజ్యాంగం కింద మనం ఎలా స్వేచ్ఛగా బ్రతుకుతున్నామో రాజ్యాంగ పరిరక్షణకు అలా వ్యవహరించాలని భవిష్యత్తు తరాలకు తెలవాలి. మహనీయులు ఇచ్చిన స్ఫూర్తి భవిష్యత్తు సమాజానికి తెలవాలి. సామాజిక బాధ్యత సమాజ స్ఫూర్తితో ముందుకు పోవాలి. రాజ్యాంగమే ఈ దేశానికి ప్రజలకు శ్రీరామ రక్ష. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన ప్రతి అడుగు అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఉండాలని కోరుకుంటూ జై భీమ్, ధన్యవాదాలు. దళిత, గిరిజన, బడుగు వర్గాల ఆత్మబంధువు భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. సామాజిక మార్పుకు కారణమైన బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మనిచ్చింది ఏప్రిల్ నెలలోనే.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1891లో ఏప్రిల్ 14న మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని అంబావాడిలో తల్లిదండ్రులు రామ్జీ మలోజీ సాక్వాల్ భీమాబాయిలకు జన్మించారు. వారి పూర్తి పేరు భీమ్రావు రామ్జీ అంబేద్కర్. కదిలించారు. సమాజంతో పాటు రాజ్యమే కదిలింది. అంబేద్కర్ రాజ్యాంగమై నిలిచాడు. స్వాతంత్ర భారతదేశానికి తొలి న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. దాంతో దేశానికి రాజ్యాంగ రచన బాధ్యతలు ఆయనకు మన తొలి ప్రధాని నెహ్రూ గారు అప్పగించారు. భారత రాజ్యాంగ పరిషత్ నియమించిన రాజ్యాంగ సంఘానికి అంబేద్కర్ గారు అధ్యక్షునిగా నియమించింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. దేశానికి స్వాతంత్రం భిక్ష గాంధీదైతే సుపరిపాలన సజావుగా జరగడానికి, దేశ పౌరులను శాంతిపూర్వకంగా తాకడానికి అవసరమైన రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సుపరిపాలన జరిగి పేదలకు, అన్ని కులాలు మతాలకు న్యాయం జరగాలని సంకల్పంతో రాజ్యాంగాన్ని రచించి మతాలకు అతీతంగా అందరూ పవిత్రంగా భావించే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది ఒక పేరు కాదు, అది దేశ ప్రజల జీవన రేఖ. దళిత, బడుగు, బలహీన వర్గాల జీవితాలకు వెలుగునిచ్చిన సూర్యుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక నక్షత్రం. ఎందుకంటే నక్షత్రం స్వయాన ప్రకాశితం. తాను వెలుగుతూ తన చుట్టూ ప్రాంతాలకు వెలుగును పంచుతూ నక్షత్రం మాదిరిగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన జీవితంలో అత్యున్నత స్థానానికి వెలిగి తన చుట్టూ ఉన్న సమాజానికి వెలుగులు పంచిన మహనీయుడు. ఈరోజు దేశంలో అట్టడుగు వర్గాలు విద్యా, ఉద్యోగాలు తమ వాటాను పొందుతూ రాజకీయ రంగాల్లో కీలకమైన పదవులు ఉంటున్నారు అంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్లు మాత్రమే. ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే నేను ఈరోజు ఈ రాష్ట్రంలో అత్యున్నత పదవి అయిన శాసనసభాపతి అయ్యాను. విద్యార్థుల పుస్తకం, ఉద్యోగుల కలం, పేదల అన్నం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. స్వాతంత్ర భారతదేశానికి ప్రజాస్వామ్య సుపరిపాలనకు మూల స్తంభమైన రాజ్యాంగాన్ని రచించిన గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భారతదేశంలో ఉన్న భిన్నత్వం ప్రపంచంలో ఏ దేశంలో లేదు. భిన్న కులాలు, విభిన్న భాషలు, భిన్న జాతులు, భిన్న మతాలు, భిన్న సంస్కృతులు ఉండడం వలన మన రాజ్యాంగం రాయడానికి 2 సంవత్సరాల 11 నెలలు 18 రోజులు పట్టింది. ప్రపంచంలోని దాదాపు 60 ప్రజాస్వామ్య దేశాల రాజ్యాంగాలను పరిశీలించి చేసి అతి విలువైన మన రాజ్యాంగం రాజ్యం కాని రాజ్యాంగం రచన కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రూపొందించారు.
పరిపాలన సజావుగా జరుగుతున్నది అంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే. అణగారిన వర్గాల ప్రజల విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో సమాన అవకాశాలు అందిపుచ్చుకొని అభివృద్ధి పథకంలో నడవడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ నేతృత్వంలోని దళితులకు పెద్ద ఎత్తున న్యాయం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఒక దళిత బిడ్డ.
వెలికి తీసి,
హక్కులన్నీ వెలికి తీసి, హక్కులన్నీ వెలికి తీసి,
బహుజనుల పోరాటానికి పునాదులే వేసినావు,
పునాదులే వేసినావు, పునాదులే వేసినావు.
మా జ్యోతిరావు, మా జ్యోతిరావు, మా జ్యోతిరావు పూలేనివయ్యో మహనీయుల్లారా,
జ్యోతిరావు పూలేనివయ్యో మహనీయుల్లారా,
జగతికే గొప్ప వెలుగు నీవయ్యో మహనీయుల్లారా,
దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా.
సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే.
పెద్దలు రత్నారెడ్డి గారు సార్, పెద్దలు వేదిక పైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం సార్. ప్లీజ్ రండి సార్, పైకి రండి సార్. శ్రీనివాస్ గారు దయచేసి వేదిక పైకి రావాలి sir, please come on the dais.
వక్తలందరూ కూడా చాలా గొప్పగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పడం జరిగింది. సో ఆయన చదువును ఒక ఆయుధంగా మార్చుకొని కుల వివక్షను అక్కడి నుంచి ఈ అంటరాంతరాన్ని పోరాడుతూ ఒక ఎంత గొప్పగా ఒక వ్యక్తి ఎదగొచ్చనే దాంతో ఒక గొప్ప ఎగ్జాంపుల్ సెట్ చేసిన వ్యక్తిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ ఒక స్ఫూర్తి. సో ఎటువంటి ప్రతి ఒక్కరు ఆయన ఒక ఆటోబయోగ్రఫీ, ఆయన కష్టము, ఆయన ఏ స్థాయికి ఎదగడానికి ఎన్ని కష్టాలు పడ్డారు, ఎట్లా దాన్ని ఛేదించారు అనే దానికి ఒక పెద్ద ఉదాహరణ మనకు. సో మనందరం కూడా ఇంత పెద్ద దేశాన్ని మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 ఏళ్ళు అవుతుంది ఇప్పటి వరకు, మన ఇప్పటికి ఇంకా ఒక యంగ్ కంట్రీగా మనం భావించాల్సి వస్తుంది. ఈ దేశాన్ని ఇంకా మనం స్టేబుల్ గా ఉంచాలి. ఇంతకుముందు మన దేశం మీద తెలుసు స్లేవ్ డైనాసిటీ, అక్కడి నుంచి మొఘళ్ళు కావచ్చు, ఆ తర్వాత బ్రిటిషర్స్ కావచ్చు, తర్వాత మన స్వాతంత్రం వచ్చింది. ఇది వచ్చిన తర్వాత ఇంకా భారతదేశం కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు ఒక గొప్ప దేశంగా ఉండాలి, దీని మీదకి ఎవరు దండయాత్ర చేయకూడదు, మనమే పవర్ఫుల్ అవ్వాలి అనుకుంటే దానికి ఒక గొప్ప ఫౌండేషన్ కావాలి. అటువంటి ఫౌండేషన్ నిర్మించిన వ్యక్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకని ఆయన architect of the Indian constitution అంటారు. సో దాదాపు 2 సంవత్సరాల 17 నెలల 17 రోజులు శ్రమించి ఎంతో అంతర్మథనం చేసి చాలా మంది మేధావుల దగ్గర సలహాలు తీసుకుని అక్కడి నుంచి వేరే దేశాల రాజ్యాంగాలన్నీ కూడా పరిశీలించి ఒక గొప్ప రాజ్యాంగము మనకు సమర్పించడం జరిగింది. ఈ రోజు ఆ ఒక్క రాజ్యాన్ని ఏ దేశంలో అయినా ఒక స్థిరత్వం ఉండాలి, స్టెబిలిటీ ఉండాలి అంటే దాంతో ఆ స్టెబిలిటీ తీసుకురావడానికి ఒక దేశంలో అసమానతలు, ఆర్థిక అసమానతలు ఉన్నా స్థిరత్వం లేకపోయినా ఆ దేశం ఎన్నో రోజులు ఉండదు. అటువంటి స్థిరత్వాన్ని, ఆర్థిక అసమానతలు కంప్లీట్ గా దాటిని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో అటువంటి గొప్ప మన కాన్స్టిట్యూషన్ ఇచ్చిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో ఆయన కాన్స్టిట్యూషన్ అనగా దేశం ఎలా ఎదగాలి అనే ఒక నిర్మాణాన్ని కూడా ఒక ఆర్కిటెక్ట్ గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మిగిలిపోతారు చరిత్రలో. అటువంటి గొప్ప మహనీయుడు ఈ రోజు జయంతి మనందరము జరుపుకుంటున్నాం. ఈ జయంతికి ఆహ్వానించిన కమిటీ సభ్యులందరికీ మరియు అధ్యక్షుల వారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా, కలెక్టర్ గారికి, మిగతా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Ram Mataram Vande Mataram. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని.
అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల సమర్పించి జ్యోతి ప్రజ్వలన గావించారు. మరొకసారి అందరూ కూడా వికారాబాద్.